రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున వార్డు అభివృద్ధి పనులు జరగాలి అంటే మిత్రపక్షమైన సీపీఎం పార్టీ సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
జిందాబాద్.
సీపీఎం జిందాబాద్.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సుత్తే కోడి నక్షత్రం గుర్తుకే, సుత్తే కోడి నక్షత్రం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
పదకొండవ తారీఖు జరిగేటువంటి ఎన్నికలలో సుత్తే కోడి నక్షత్రం గుర్తు మీద మీ ఓటును జిందాబాద్, జిందాబాద్.
వేయాలి, వేయాలి. సీపీఎం జిందాబాద్.
జనగామ మున్సిపల్ ఎన్నికలలో ఐదో వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీలు బలపరిచిన సీపీఎం పార్టీ అభ్యర్థి జోగు ప్రకాష్ గారు సుత్తేకోడల నక్షత్రం గుర్తుతోని మన ముందుకు ఐదో వార్డు ప్రజల ముందుకు వస్తూ ఉన్నారు. ఈ ఐదో వార్డు ప్రధానంగా బాణపురం, గోకుల్ నగరు, గీతానగరు, ఏసిరెడ్డి నగర్ను కేంద్రీకరించుకొని ఈ ప్రాంతం విస్తరించి ఉన్నది. ఈ వార్డులో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. నిరంతరం ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ ప్రజా సమస్యలే తన అజెండాగా మలుచుకొని ప్రజా ఉద్యమాలలో గత ఇరవై సంవత్సరాల కాలంగా ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి జోగు ప్రకాష్ గారు ప్రజా సమస్యల పట్ల, ప్రజల పట్ల మరి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఒక్కసారి అవకాశం ఇవ్వాలి. ఈ వార్డు ప్రజలు మరి మద్యానికి కానీ డబ్బులకు కానీ మరి ఎవరైనా ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నాలు ఉన్నాయి. ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా స్వచ్ఛందంగా ఓటు హక్కును మరి నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడిని ఎన్నుకునేటువంటి అవకాశం వచ్చింది. కాబట్టి అలాంటి నీతి నిజాయితీ ప్రజా అవగాహన ఉండి చైతన్యం కలిగినటువంటి ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి మరి వ్యక్తి, నిత్యం ప్రజాసేవకే అంకితమైనటువంటి వ్యక్తి జోగు ప్రకాష్ గారు. ఆ జోగు ప్రకాష్ గారి గుర్తు సుత్తేకోడ నక్షత్రం గుర్తు. ఈసారి సుత్తేకోడ నక్షత్రం గుర్తుపైన ఓటు వేసి ఐదో వార్డు మరి అభివృద్ధికి ప్రగతికి బాటలు వేయాల్సిందిగా ఐదో వార్డు ప్రజానీకాన్ని, ఓటర్ మహాశయుల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.